Praise the Lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆయన మరణ విషయంలో సమాన అనుభవం కలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా నెంచుకొనుచున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదకొండవ వచనము. అనుదినము విశ్వాసము ద్వారా ఆయన పునరుద్ధాన శక్తిని మనము అన్వయించుకుంటేనే కాని ప్రభునకు తృప్తి కలగదు. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవైలో పౌలు క్రీస్తు నాయందు జీవించుచున్నాడు అని చెప్పెను. ఎందుకనగా సజీవుడైన క్రీస్తే నీ కొరకు నా కొరకు మరణమును జయించెను. ఆయన పునరుద్ధాన శక్తి అందలి విశ్వాసం ద్వారా అనుదినము మనము శోధనలను జయించుటకు సజీవుడైన క్రీస్తు మనయందు జీవించుచున్నాడు. పౌలు, అపోల్లో, తిమోతి మొదలగు వారి ద్వారా ఎఫెసులోనున్న వారు బోధించబడినను క్రీస్తును మృతులలో నుండి లేపుటలో దేవుడు ప్రత్యక్షపరిచిన శక్తి యొక్క అపరిమితమైన మహత్యమెట్టిదో మీరు తెలుసుకొనవలనని పౌలు వారి కొరకు ప్రార్థించెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారు నుంచి ఇరవై వచనములు. అతడు ఎందుకట్లు ప్రార్థించెను? ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడులో అతడు మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అని చెప్పెను. అట్టి ఆశీర్వాదం నిమిత్తము ఆయన పునరుద్ధాన శక్తి మనలోకి ఎట్లు రాగలదో మనము నేర్చుకొనవలెను. అట్టి జ్ఞానమును విశ్వాసమును పొందినట్లు పరీక్షలు, శ్రమలు, ఇబ్బందులు, కష్టముల ద్వారా ప్రభు మనలను తీసుకుని పోవును.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.